ఏంటమ్మా నీకు పెళ్ళయింది కదా?
పెళ్ళయింది మేడం.
మళ్ళీ లవ్ చేయడం ఏంటి?
అంటే తనంటే ఇష్టపడ్డాను.
లంజాసాలు వేసుకుంటానే? నీకేమన్నా బుద్ధి ఉందా అసలు? నీకు అసలు బుద్ధి ఉందా? నీకు పెళ్ళి అయ్యింది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఉండగా నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? నువ్వు పెళ్లి కాని పిల్లవు ఏమైనానే? అంటే నువ్వు ఇప్పుడు నువ్వు చేసే పని ఎలా ఉందంటే నువ్వు కొవ్వెక్కి చేసినట్టుందా మీ పని.
అంతే.
నువ్వు సంసారం నువ్వు సంసారం చేసే ఆడదానివేనా అసలు? ఏదో గొప్పగా ఘనకార్యం చేసినట్టు చెప్తావేంటమ్మా నువ్వు?
లేదు మేడం.
లంజాసాలు వేసుకుంటానే? నువ్వేంటమ్మా బంగారు అంటే మొగుడు పిల్లల్ని ఎట్టుకుని అలాంటి ఎంత పని చేసావు? వేరే వేరేగా ఏదన్నా వస్తే కలపచ్చు, కానీ నువ్వు చేసే పనికి ఏం న్యాయం చెప్పాలి?
వాడు డబ్బులు నమ్మి మోసపోయినా. నమ్మించి డబ్బులు తీసుకుపోయాడు మేడం సొమ్ము.
అంటే మోసపోతానని నీకు ముందు తెలీదా?
తెలియదుగా మేడం.
ఆ అంత తెలియకుండా కళ్ళు మూసుకుని బంగారం ఇచ్చేసావు వాడికి.
తెలియదు కదా.
ఆవిడ జీవితం నాశనం అయితే నువ్వు తిరిగి తెచ్చేస్తావా? హాయ్ అండి, నమస్తే. నేను మీ సచివేణిని. Welcome to our show. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా మనం చూసాం. ఇప్పుడు ఇంట్లో మొగుడు పెంట్ హౌస్ మీద రంకు మొగుడు, ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు రమ్య అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
దిల్సుఖ్ నగర్ నుంచి అండి.
ఏంటమ్మా మీ ప్రాబ్లం?
నా ప్రాబ్లం వేరే అతనికి మనీ ఇచ్చి బంగారం అంటే గోల్డ్ ఇచ్చాను మేడం తనకి.
మీకు పెళ్ళయిందా?
పెళ్ళైంది మేడం.
పిల్లలు?
ఇద్దరు,
పాప బాబా?
ఒక పాప ఒక బాబు.
ఓకే. ఎవరికి ఇచ్చారు మీరు?
వేరే అతని అంటే తను ఒక అతనికి అంటే నేను లవ్ చేశాను ఒక అతన్ని.
ఏంటమ్మా నీకు పెళ్ళయింది కదా?
పెళ్ళైంది మేడం.
మళ్ళీ లవ్ చేయడం ఏంటి?
అంటే తనంటే ఇష్టపడ్డాను.
నీకేమన్నా బుద్ధి ఉందా అసలు? నీకు అసలు బుద్ధి ఉందా? పిల్లలు, మీ ఆయన ఏం చేస్తాడు?
డ్రైవింగ్ చేస్తాను.
డ్రైవర్ చేస్తాడు. రోజు ఇంటికి వస్తాడా రాడా?
అంటే డ్రైవింగ్ ఫీల్డ్ అంటే తెలుసు కదా మేడం.
ఇప్పుడు పైన ఉన్నవాడు ఎప్పటి నుంచి పరిచయం నీకు?
వన్ ఇయర్ అవుతుంది మేడం.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే మేడం, తను తన తనకి నేనంటే ఇష్టం, తను నాకంటే ఇష్టము. అయితే మ్యారేజ్ చేసుకుంటాను అది ఇది అని చెప్పేసి అన్నాడు. అయితే నేను అన్నా కదా పిల్
ఏంటమ్మా మ్యారేజ్ చేసుకుంటా అన్నాడా? నీకేమైనా బుద్ధి ఉందా? నీకు పెళ్ళయింది కదా? నీకు పెళ్ళి అయ్యింది, భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఉండగా నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? నువ్వు పెళ్లి కాని పిల్లవు ఏమైనానే?
అంటే నేను వద్దన్నాను మేడం. అయితే తను అన్నాడు గదా! పె మ్యారేజ్ చేసుకోకపోతే మళ్ళీ నువ్వు నాతోటే ఉండు అనని చెప్పేసి అన్నాడు. అయితే సరే అని చెప్పేసి లైఫ్ లాంగ్ ఉందాం అని చెప్పేసి అన్నాను. సరే నేను గోవాలో ఒక హోటల్ పెడుతున్నాను అని చెప్పేసి బంగారం ఉంటే బంగారం తీసుకెళ్ళాడు మేడం.
ఎప్పటి నుంచి పరిచయం నీకు అతను?
వన్ ఇయర్ దాటింది మేడం.
వన్ ఇయర్. ఎక్కడ ఉంటాడు?
తను గోవాలో గోవా ఎల్ వెళ్తున్నాను అని చెప్పేసి నా దగ్గర గోల్డ్ తీసుకొని వెళ్ళాడు. అంతకు ముందల పైన మా పైన పెంట్ హౌస్‌లో ఉంటాడు.
ఆహా కాదమ్మా, అతన ఎక్కడ ఉంటాడు? నీ పైన పెంట్ హౌస్ లో ఉంటాడు.
అవును మేడం.
నువ్వెక్కడుంటావు?
నేను కిందుంటాము. తను పైన ఉంటాడు.
నీ పక్కన ఎవరైనా ఉన్నారా?
ఉండ లేరు మేడం.
నువ్వు ఒక్కదానివే ఉంటావు అక్కడ?
అవును.
ఈ విషయం ఎప్పుడైనా నీ భర్తకు తెలుసా?
తెలీదు మేడం.
తెలీదు.
హుహు. మేము
తెలియకుండా అతనికి నువ్వు బంగారం ఇచ్చేసావా?
అవును మేడం. ఎమ్మటే ఇస్తానన్నాడు. ల్యాండ్ కోసం దాపెట్టుకున్నా.
అదే అమ్మా, నువ్వు ఎంత బంగారం ఇచ్చావు?
అది పది లక్షల దాకా అయిద్ది మేడం.
పది లక్షల దాకా ఉంటుంది. ఏమి నమ్మి ఇచ్చావు అతన్ని?
ఏం నమ్మలేదు మేడం. ఏం నమ్మలేదు.
అంటే నువ్వు ఇప్పుడు నువ్వు చేసే పని ఎలా ఉందంటే నువ్వు కొవ్వెక్కి చేసినట్టుందా మీ పని.
అంతే.
నువ్వు సంసారం నువ్వు సంసారం చేసే ఆడదానివేనా అసలు? ఆ పిల్లలుండి భర్త ఉండి ఎందుకు నీ జీవితాలను నాశనం చేసుకుంటున్నావు? ఏ నీ భర్త నేను సుఖపెట్టట్లేదా?
హ్మ్.
నీ భర్త నేను చూసుకోవట్లేదా? నీకేం లోటు వచ్చిందో చెప్పు. ఆ చెప్పు, నీ భర్త చూసుకుంటున్నాడా లేదా నిన్ను?
చూసుకుంటుంది మేడం.
మరి చూసుకున్నప్పుడు ఇలాంటి పనులు ఎందుకు చేస్తావు నువ్వు? నీకు కొవ్వెక్కిపోయిందా? అసలు నువ్వు ఆడదానివేనా? ఆ అసలు పిల్లల జీవితాలు ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మా నువ్వు? ఎందుకు ఇలాంటి తప్పు నిర్ణయాలు తీసుకున్నావు? నీ సంసారం నాశనం చేసుకుంటున్నావు, నీకు అర్థమవుతుందా? మరి ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు నువ్వు?
తను మనీ తీసుకొనెళ్ళి ఎమ్మటే వారం రోజుల్లో వస్తున్నానని చెప్పేసి ఇంత మటుకి రాలేదు మేడం. ఆరు నెలలు దాటింది.
అంటే నువ్వేం నమ్మకంతో ఇచ్చావు? ఇప్పుడు నీకేం న్యాయం కావాలనుకుంటున్నావు?
తను మా మా పైన పెంట్ హౌస్‌లో ఉంటున్నాడని చెప్పేసి ఇచ్చాను మేడం.
ఏం
త తను రోజు ఫోను చేస్తాడు. తను అట్లాంటిది ఫోను కూడా చేయడు.
అంటే నీ నీకమ్మా నీకు తల్లిదండ్రులు కూడా ఉన్నారా?
ఉన్నారు మేడం.
ఆ అసలు పరువు ఏం కావాలి నువ్వు చేసే పనికి? రేపు పొద్దున్న తెలుస్తా పరిస్థితి ఏంటి? ఆ నీ భర్తకు తెలిస్తే నీ కాపురం విడిపోద్ది తెలుసా?
అందుకనే కదా మేడం మీ దగ్గరకొచ్చాను.
ఆ బుద్ధి లేకుండా మాత్రం ఏం చిన్నపిల్ల కాదు కదమ్మా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావేంటి?
లెఫ్ట్
ఆ పిల్లల భవిష్యత్తు రేపు పొద్దున్న నీ భర్తకు తెలిస్తే నేను వదిలేస్తాడు తెలుసా? ఏదో గొప్పగా ఘనకార్యం చేసినట్టు చెప్తావేంటమ్మా నువ్వు?
లేదు మేడం.
ఆ లంజాసాలు వేసుకుంటానే? ఆ అసలు ఎవరన్నా చేస్తారు ఈ పని? ఏమంటారు తెలుసా? తెలిస్తే నలుగురికి కొవ్వెక్కి చేసింది అంటారు. చూడమ్మా, ఎప్పుడన్నా ఒక ఆడ తప్పు చేసిందంటే దానికి కారణం ఉంటది, అర్థమైందా? భర్త చూడకపోతేనే, భర్త సుఖపెట్టకపోతేనో దాని సమస్యల వల్ల పోయిందంటే ఒక అర్థం ఉంటది. నువ్వేంటమ్మా బంగారు అంటే మొగుడు పిల్లల్ని ఎట్టుకుని అలాంటి ఎంత పని చేసావు?
ఇప్పుడు ఆడు పోయాడు, ఇప్పుడు నీ బంగారం తిరిగి వస్తుందా? ఇప్పుడు బంగారం పోదు పోయింది, నీ సంసారం పోతే
అందుకనే కదా మేడం మీ దగ్గరకొచ్చింది. అది ల్యాండ్ కోసము తీసుకున్నాం మేడం. ల్యాండ్ కోసం రేపు ల్యాండ్ తీసుకున్నాం. దాన్ని కట్టాలమ్మా అని.
ఏంటి ల్యాండమ్మా? ఏం మాట్లాడుతున్నా, నీకేమన్నా అర్థమవుతుందా? ఇప్పుడు వాడు నీకు టచ్లో ఉన్నాడా?
ఉన్నాడు.
ఫోన్ చేస్తాడా నీకు?
ఆ! చేస్తాను.
ఆ మరి ఫోన్ చేస్తే ఏమంటున్నాడు?
ఏమనట్లే. ఏ ఎ ఎక్కడికెళ్ళినావు? వస్తున్నావు అంటే వస్తాను. రేపొస్తా, మాపొస్తా అని చెప్తున్నాడు.
ఆ రేపు వస్తాను మాపోతే మరి ఏ నమ్మకంతో నువ్వు ఇచ్చావు నువ్వు అక్కడ?
అంతేగాని వస్తాడు, ఇస్తాడు అన్న నమ్మకంతో ఇచ్చాను.
అవును, మరి ఇప్పుడు ఎందుకు మరి ఇప్పుడు దాకా మరి ఫోన్లో మాట్లాడుతున్నాడు కదా, వస్తాడంటున్నావు కదా, మరి ఇప్పుడు నీకు ఏ న్యాయం జరుగుద్దని వచ్చావు ఇక్కడ దాకానే?
మీరు న్యాయం చేస్తారని వచ్చాను.
న్యాయం చేయడానికమ్మా సంసారం విడిపోతే కలపొచ్చు, వేరే వేరేగా ఏదన్నా వస్తే కలపొచ్చు, కానీ నువ్వు చేసే పనికి ఏం న్యాయం చెప్పాలి?
వాడు డబ్బులు నమ్మి మోసపోయినా. నమ్మించి డబ్బులు తీసుకుపోయిండు మేడం సొమ్ము.
అంటే మోసపోతానని నీకు ముందు తెలీదా?
తెలియదుగా మేడం.
ఆ అంత తెలియకుండా కళ్ళు మూసుకుని బంగారం ఇచ్చేసావు వాడికి.
తెలియదు కదా!
మరి నీ మొగుడు వచ్చి అడిగితే ఏం చెప్తావు సమాధానం?
అందుకనే కదా మీ దగ్గరకొచ్చింది.
ఆ అంటే చేసుకున్న అన్ని చేసేసుకుని మా దగ్గరకు వస్తే తీరిపోతాయి అనుకుంటున్నావా? ఏమన్నా ఒక ఆలోచన ఉండాలి కదమ్మా. సంసారం చేసుకున్న ఒక ఆడదానివే కదా, పరామోగుడు నమ్మి బంగారం ఎలా ఇస్తా? వాడు నీకేం ఆశలు చూపించాడు? నువ్వు ఫోన్ చేయవాడికి.
ఆ! చేస్తాను.
జాగ్రత్త. గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించండి. ఇలా వేగంగా డబ్బు సంపాదించడం గురించి సోషల్ మీడియా యాడ్స్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా మిమ్మల్ని ఎవరైనా సంప్రదిస్తే అది సైబర్ నేరగాళ్ల పన్నాగం కావచ్చు.
అతని పేరేంటి?
వారి వలలో పడకండి. ఇలాంటి సంఘటనలకు
అతని పేరు
నవీను.
వెంటనే national cyber help line one nine three zero కి రిపోర్ట్ చేయండి.
Naveen.
ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్.
ఎత్తట్లేదా?
ఎత్తు.
రోజు
హలో!
హలో.
హలో!
ఆ, బంగారం చెప్పు.
బంగారం చెప్పు కాదు. ఇగో మేడం మాట్లాడుతదంట.
ఏం పేరు? ఏం పేరు అన్న?
నవీన్.
నవీన్ గారు, హలో,
ఆ, చెప్పండి, ఎవరు?
ఎక్కడున్నారు మీరు?
నేను గోవాలో ఉన్నానండి. మీరెవరు?
గోవాలో ఉన్నారా?
అవునండి.
మరి ఏంటి మరి ఈ బంగారం అది పట్టుకెళ్ళిపోయారంట, వస్తాను వస్తానని రావట్లేదంట, మరి ఏంటి పరిస్థితి?
అది అది కొంచెం నేను బిజినెస్ ఒకటి పెట్టాను మేడం, కొంచెం అమౌంట్ రావాలి, వచ్చాక వస్తాను. నేను అదే కాదు, ఆ కాదండి, నేను అదే ట్రై చేస్తున్నాను.
కాదయ్యా, హలో, కాదు నువ్వు ట్రై చేయడం కాదు, ఇప్పుడు ఆవిడ భర్తకు తెలిస్తే ఆవిడ సంసారం ఏమవుతుందో తెలుసా?
కొంచెం టైం
ఆవిడ జీవితం నాశనం అయితే నువ్వు తిరిగి తెచ్చిస్తావా?
ఆవిడ భర్త ఆవిడ వదిలేస్తా, నువ్వు చూ నువ్వు చేసుకుంటావా? నువ్వు చూసుకుంటావా ఆవిడని?
అలా కాదండి, నాకు వచ్చే ఉన్న నేను తీసుకుని
ఆ నువ్వు ఏ హక్కుతో నువ్వు ఆవిడ బంగారం పెట్టుకెళ్ళావు?
హక్కుతో కాదండి చెప్పేదండి, ఎందుకు అట్లా అరుస్తారు?
ఏంటి అరు అరుస్తావేంటయ్యా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ
ఏ- ఏమండి అసలు ఆ బంగారం ఎందుకు ఇచ్చింది అడిగారా?
బంగారం ఎందుకు ఇచ్చింది? నువ్వు బిజినెస్ పెడతానన్నావంట, మళ్ళీ తీసుకొచ్చి ఇస్తావని చెప్పావంట.
మరి ఇచ్చింది తీసుకొచ్చి ఇస్తానని కొంచెం కొంచెం టైం బట్టి తాగండి, ఒక టెన్ డేస్ ఆగండి, నేను తెచ్చిస్తాను.
ఏంటంటే సాగుతుంది? అయితే నువ్వు లొకేషన్ అయితే పంపించు, నీ నెంబరు నువ్వు ఎప్పుడు ఆన్లో ఉండైతే నువ్వు నువ్వు ఎక్కడున్నావో నీ
నేను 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 ఎప్పుడు ఆన్లోనే ఉన్నానండి, అడగండి. నేను గోవాలోనే ఉన్నాను, వస్తే రాండి. నేను గోవాలోనే ఉన్నాను. నేను ఆన్- నేను కాదు కాదు
కాదు, ఇప్పుడు ఆవిడ బంగారం పట్టుకెళ్ళిపోను, ఇప్పుడు ఆవిడ మొగుడు తెలిస్తే ఏంటి పరిస్థితి? నువ్వు ఎప్పుడు తెచ్చేస్తావు?
కొంచెం టైం పట్టిద్దండి, నేను వేరే బిజినెస్ పెట్టుకున్నాను, నేను దాని గురించి
మరి
ఎప్పుడు ఫోను చేసినా అలానే అంటున్నాడు మేడం.
ఆలోచిస్తున్నాను. వస్తే తీసుకుని వెళ్తాను.
ఇంట్లోనేమో ప్రాబ్లమ్
అవును
అవును, ఎప్పుడు ఫోన్ చేసినా ఇదే చెప్ అమ్మ పట్టుకెళ్ళి ఎన్నాళ్ళు అవుతుంది?
అవుతుంది. సిక్స్ మంత్ దాటింది మేడం.
మరి ఆరు నెలలు అయిపోయింది.
వి వన్ వీక్‌లో వస్తానన్న అతను సిక్స్ మంత్ దాకా రావట్లేదు మేడం.
అదిగో నువ్వు నెలలో తీసుకొచ్చి ఇస్తానన్న పెద్ద మనిషి ఇప్పుడు ఇన్నాళ్ళు అయిపోయినా రాలేదంటే దీనికి అర్థం ఏంటి? నువ్వు ఆమెను మోసం చేసినట్టే కదా.
ఎందుకు మోసం చేసినట్టు మేడం?
మరి నువ్వు నెలలో తీసుకొచ్చేస్తున్నావు, ఆరు నెలలు అయిపోయింది కదా.
నేను బిజినెస్ పెట్టాను, నాకు రావాలి కదా. అవును, ఇప్పుడు బిజినెస్ పెట్టాం, లాభం వస్తే తీసుకుని వెళ్ళేవాడిని. నాకు రావాలి,
మరి లాభం నష్టం అని మాట్లాడతావేంటి? ఇప్పుడు ఇప్పుడు ఆమె భర్తకు తెలుస్తుంది. ఇప్పుడు ఏం చేస్తావు? నువ్వు ఎక్కడ ఉంటావు? నీ అడ్రస్ మొత్తం పెట్టు, నువ్వు మేము వస్తాం, నువ్వు అడ్రస్ మొత్తం పెట్టు. నువ్వు నువ్వు ఏ బిజినెస్ చేస్తున్నావు ఏంటో మాకు తెలియాలి కదా.
మీరైతే ఏం చేస్తారు ఇక్కడ?
ఆ నువ్వు ఏ బిజినెస్ చేస్తున్నావు?
నేను
నువ్వు చేసే బిజినెస్ ఏంటి చెప్పు ఒకసారి నాకు.
హోటల్ మేనేజ్మెంట్ అండి, హోటల్ చిన్న హోటల్ ఒకటి రన్నింగ్ చేస్తున్నాను, గోవాలోనే ఉన్నాను.
హోటల్ మేనేజ్మెంటా? ఎక్కడ?
ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నాను, గోవాలోనే ఉన్నాను.
గోవాలోనా?
మీరు రాండి, ఇబ్బంది ఉంది.
కాదు, నువ్వు ఆవిడ ఆవిడ బంగారం పెట్టుకెళ్ళి నువ్వు ఇలా చీటింగ్ చేస్తే రేపు పొద్దున వాళ్ళ భర్తకు తెలిసి ఆవిడ లైఫ్ ఏం కావాలి? ఏ ఆమె చిన్నపిల్లలతో ఉంది కదా, నీ వలంగా ఆవిడ జీవితం పోతే ఏంటి పరిస్థితి? కొంచెమని అర్థం చేసుకోవాలి కదయ్యా. నీ వయసు ఎంత?
కరెక్టే మేడం, నేను కాదంటలేదు. నేను ఇచ్చానండి.
నీ వయసు ఎంత అని అడుగుతున్నాను. నీ వయసు ఎంత?
నాది ఎంత అండి, జస్ట్ ట్వంటీ సిక్స్ ఉంటుంది.
Twenty six. నీకు ఉన్నారా పేరెంట్స్? ఉన్నారా?
ఉన్నారండి, పేరెంట్స్ లాగా ఎట్లా ఉంటుంది?
అందరికీ తెలుసా నువ్వు ఇలా ఈవిడ దగ్గర బంగారం పెట్టుకెళ్ళిన విషయం నీ పేరెంట్స్ కానీ ఎవరికైనా చెప్పావా?
తెలుసు. తెలీదు.
ఎవరికి తెలిసిద్దండి? ఆమె అఫీషియల్గా ఇచ్చింది, అన్అఫీషియల్ అది.
అనిల్ అఫీషియల్ అని ఏదైనా సరే నువ్వు చేసింది తప్పు.
తెలిసి వాళ్ళ ఆయన
నువ్వు ఆవిడ బంగారం పెట్టుకెళ్ళడం తప్పు, ఆవిడకి ఇవాళ రేపు అని అబద్ధం చెప్పడం తప్పు.
అబద్ధం కాదండి, టైం పట్టిద్ది, నేనేం చేయలేను.
నువ్వు ఆమెతో తప్పు చేయడం కూడా తప్పయ్యా. ఒక పెళ్ళైన ఆవిడతో నువ్వు ఎలా చేస్తావు చెప్పు?
ఆ, ఆ, ఆమె చిన్నపిల్ల, ఆమె తెలియదా?
ఆ? నువ్వు ఎట్లా ఎఫ్ఐఆర్ పెట్టుకుంటా అవుతావు నువ్వు?
అసలు మీరెవరు అనేదానికి? ఆమె చిన్నపిల్ల, ఆమె కుటుంబం అది.
నేను నేను ఎవరినో చెప్తాను, నువ్వు వస్తే నేను ఎవరినో చెప్తాను, నువ్వు రా, నువ్వు ఇక్కడికి రా.
ఆ, ఏం చేస్తారు?
ఆ?
నాకు తెలియదు, ఏం చేస్తారు?
ఏ ఏం చేయడం కాదు, నువ్వు రా, నేను నీకు అడ్రస్ చెప్తాను, నువ్వు రా.
ఆ, వస్తానండి. కాదు కాదు, ఇప్పుడు నా తప్పు అన్నారు, ఆమె తప్పు లేదు, ఆమె చిన్న బొప్ప,
ఆ? నువ్వు నువ్వు అనవసరంగా మాట్లా నువ్వు అనవసరంగా మాట్లాడుతావు.
చిన్న పాప. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆవిడ ఆవిడ తప్ప నీ నువ్వే నీ బుద్ధి ఏమైంది? సరే ఆవిడ బుద్ధి గడుతుంది, నీ బుద్ధి ఏమైంది అయ్యా?
అరే పెళ్ళి పిల్లలు దాని లేని బాధ నాకేందండి, పెళ్ళి నన్ను మొగోడు.
ఆ? అవును దాన్ని తప్పే, దాన్ని తిడుతున్నావు, నీదే తప్పే. నువ్వు అలా చేయకూడదు కదా, నువ్వు పెళ్ళి అవ్వాల్సినోడు కదా. రేపు పొద్దున్న తెలిస్తే నీకు పెళ్ళి
ఏమో అరే
వరే ఏదో సచ్చినోడ బంగారం తీసుకుపోయి ఎన్ని
అవుతుందా?
ఒక నెల ఒక నెల టైం
రోజులైందిరా? ఇంత మట్టి తీసుకొచ్చి ఇచ్చింది వరే.
మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, పోండి. ఒక నెల
ఏంట్రా ఏంటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు నువ్వు?
ఎగస్ట్రాలు ఎక్కువ అవుతున్నాయి దరిద్ర మొహోడ.
ఆ సరే కాగరా, నీ నీ లొకేషన్ పెట్టు, నువ్వు ఎక్కడ ఉంటావు, నువ్వు నాకు లొకేషన్ అడ్రస్ మొత్తం
ఏంటి నేనేం మాట్లాడాను?
వరే
పెట్టు. నువ్వు మేము వస్తున్నాము, నువ్వు అడ్రస్ పెట్టు. అమ్మా వీడు మొత్తం అడ్రస్ పెట్టు.
ఏం పీకుతావు ఇచ్చి ఇక్కడికి?
ఆ? ఏం పీకాలరా నీది?
ఏం పీకుతావు?
అదే ఏం పీకాలి?
ఏం పీకుతావు చెప్పు. ఏంటి
అదే మొత్తం కాల్ రికార్డింగ్ చేసిన. మరి నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు అనే మాటలు, నువ్వు వచ్చి ఫస్ట్ నువ్వు వీడికి రా, నువ్వు వీడికి వీడికి వచ్చి కథలు దెంగ మా కాడుండి, అర్థమైందా?
ఇప్పుడు ఇప్పుడు రమ్మన్.
నువ్వు వీడికి వచ్చి మాట్లాడడం నేర్చుకో ఫస్ట్.
మధ్య మధ్యలో ఎవరినో తీసుకొచ్చి మాట్లాడుతున్నావు.
మధ్యలో ఎవరిని కాదు, నువ్వు బంగారం తీసుకుపోయి ఇన్ని రోజులు ఉంచుకుంటే నా మొగుడికి నేనేం సమాధానం చెప్పాలి?
అరే
నా మొగుడితో నేనేం చేయాలి? నా మొగుడు నా కాపురం ఏం కావాలనుకున్నావు? నా నా జీవితాన్ని ఏం చేయాలనుకున్నావు?
అరే బంగారు, నీ జీవితాన్ని నేనేం చేయను. ఒక నెల
మరి అవును, ఎన్ని రోజులు, ఎన్ని నెలలు? ఆరు నెలలు అని చెప్పినావు, ఆరు నె- నెల రోజులు అని చెప్పినావు. నువ్వు ఆరు నెలలు పోయినావు, ఆరు నెలల నుంచి మరి నేనేం కావాలి?
ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు, ఒక నెల ఓపిక పట్టి నేను తీసుకుని వెళ్ళకపోతే
ఆ? ఎన్ని నె- ఎన్ని నెలలు అలా అలా ఎన్ని నెలలు?
అరే నేను
ఎప్పుడు ఫోన్ చేసినా నువ్వు
నేను వేరే వాళ్ళ
అరే నీ జీవితం పోయినా పర్లేదమ్మా, అతనికి నీ జీవితం పోయినా పర్లేదు,
ఫస్ట్ నువ్వు ఇక్కడికి రా, నువ్వు ఫస్ట్ ఇక్కడ.
ఒక నెల
బంగారం కాదు నీ జీవితం పోయినా పర్లేదు.
ఇప్పుడు నా మొగుడు నే- నేను అడిగితే నేను నా మొగుడికి నేను ఏం సమాధానం చెప్పాలి?
నీకు అలవాటేగా చెప్పా, వదిలించుకున్నాను, వదిలించేసుకో దరిద్రం.
ఎ- ఎవరిని వాడిని వదిలిచ్చేసుకుంటే నువ్వేమైనా చూస్తావా? నువ్వు పోయి దెంగి దెంగేసినావు కదా ఆ గోవా పడదాకా.
నీకంటే వాడంటే ఇష్టం లేదు కదా, వదిలే.
అవును, నే- మరి పోయినావు కదా వదిలేసి నన్ను.
వస్తానే నేను రానని.
ఏ ఎప్పుడు వస్తావు? ఆ, అంటే మా మా ఆయనతో నేను గొడవ పెట్టుకుంటే అప్పుడు వస్తావా?
అది కాదు మా, ఒక నెల రోజులు ఆగు.
నా పిల్లలు ఏం కావాలి?
హలో చెప్పాను కదా.
ఎప్పుడు వస్తావు?
అరే వస్తానే, ఏంటి తలకాయ తింటావు? వస్తానని చెప్తున్నాను కదా.
తలకాయ తినేది నీ.
హలో హలో నువ్వు హలో నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ లో నువ్వు ఇక్కడ ఉండాలి.
తీసుకొచ్చి తీసుకొచ్చి మధ్యలో
నువ్వు ఎక్కడున్నావు కూడా నాకు తెలుసు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఎవరు నువ్వు అసలు నాకు అర్థం కాదు. ఎవరు నువ్వు మధ్యలో
నేను ఎవరో తెలుస్తుంది, నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ రా, నువ్వు చెప్తాను నేను ఎవరన్నది.
మేడం వాడిని ఎట్లా ఏం చేసి పట్టియాలి మేడం. వాడు వాడు ఎన్ని మంది అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తుంటే ఎన్ని మంది దగ్గర తీసుకొని పోతున్నా కూడా తెలియాలి.
ఏం చేస్తావా? ఏం
ఏంటి
ఎవరు నువ్వు? ఏంది నువ్వు మధ్యలో నువ్వెందుకు నువ్వు నోరు లేవు?
నేను ఎవరినో తెలుస్తుంది అయ్యా, నువ్వు ఇక్కడికి వస్తే తెలుస్తుంది.
అదేనమ్మా ఎవరో చెప్తే కదా అర్థమయ్యేది.
నువ్వు బంగారం పట్టుకుని నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉండాలి. ఉంటే నేను ఎవరన్నా తెలుస్తుంది, నీకు ఏంటన్నా తెలుస్తుంది. లేదంటే ఏం చేయాలో నాకు తెలుసు.
నేను ఉండాను, ఏం పీకుతావు పీక్కో.
అర్థమైందా? ఆ సరే, ఏం పీక్కోవాలి నీకు? నీకు కంప్లైంట్ అమ్మా, వీడికి ఇలా కాదు, నేను కంప్లైంట్ ఇస్తాను, నువ్వు మాట్లాడి చెప్తా.
అబ్బో అబ్బో ఏమనిస్తావు మా కంప్లైంట్?
అదే
ఏమని ఇస్తారో అప్పుడు తెలుస్తుందిలే. అదే ఏమని ఇస్తారో నువ్వు పోయి ఆరు నెలలు అయింది మరి నా నా బంగారం నాకు ఇచ్చినాక ఏమని ఇస్తారో కూడా తెలుసు.
సరే పెట్టే, ఆడు ట్వంటీ ఫోర్ అవర్స్ రాకపోతే ఆడికి ఏం చేయాలో నాకు తెలుసు. హలో, నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నువ్వు ఇక్కడికి రావాలి.
హలో మేడం చూడండి, నా దగ్గర అయితే డబ్బులు లేవు, అవి ఎప్పుడు అయిపోయినాయి, నేనైతే ఏం చేయలేను. ఆమెకి ఇబ్బంది అయింది, వాళ్ళ వాళ్ళ ఆయనతో హ్యాపీ లేదు, నేను సుఖపెట్టాను, నాకు మళ్ళీ డబ్బులు ఇచ్చింది, నేను తీసుకొని వచ్చాను. ఆ తిక్కల మొఖం దానికి ఇంకా అర్థం కాలేదు, దానికి నేనేం చేయలేను. నా దగ్గర డబ్బులే, ఏమన్నా చేసుకోండి.
వరే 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 ఇంత ఘనంగా మోసం చేస్తావు వరే.
అరే ఏం చేయమంటావు నువ్వు? నువ్వు సాటిస్ఫాక్షన్ లేవు, నా దగ్గర సాటిస్ఫాక్షన్ అయ్యావు, నాకు ఇష్టపడి ఇచ్చావు, నేను ఏదో బిజినెస్ పెట్టాను, నష్టపోయాను, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, నేను నీళ్ళే నేను ఇవ్వలేదు.
మరి నేనేం చెప్పాలిరా నా ఇంట్లో నా మొగుడికి?
నేను నన్ను ఏం చేయమంటావు? నేను
నేనేం చెప్పాలి? నేనేం చేయాలి?
ఆ కాదు, నాకేమన్నా ఊరికి ఇచ్చావు ఏంది? నువ్వు సాటిస్ఫై అయ్యే కదా ఇచ్చి.
మొహం పలిగింది అసలుకి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడామనుకో. ఇవన్నీ తీసుకొచ్చి పో- పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నేను చెప్తున్నా.
ఇచ్చుకో, ఏం చేస్తావు చేసుకో,
అదే ఏం చేస్తానో ఏం చేస్తానో నాకు తెలుసు బాగా. నేనేం చేయాలో అదే చేస్తాను.
ఏం చేస్తావు చేసుకో, ఏం దిగుతావు బిక్కో.
ఏం పీక్కొని మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎక్కడున్నా మాకు తెలుసు, అర్థమైందా?
మేడం అసలు నేను గోవాలోనే లేను. ఆ తిక్కల దానికి అంత ఇది చేస్తున్నా కానీ దానికి అర్థం కావట్లేదు. నేను హైదరాబాద్ లోనే ఉన్నాను.
ఎక్కడున్నావు హైదరాబాద్ లో?
ఎక్కడ ఉంటే నీకు ఏదైనా హైదరాబాద్ లో ఉన్నాను మేడం.
మరి ఎక్కడున్నావు చెప్పు.
నా దగ్గర అయితే డబ్బులు లేవు. నేనైతే దాన్ని సాటిస్ఫాక్షన్ చేశాను, నా కెరీర్ అంతా ఇచ్చేసాను, కాలేజ్ అంతా ఎగ్గొట్టి దాని వెనక తిరిగాను, దాని కొంపలో కూర్చుని దాన్ని సాటిస్ఫాక్షన్ చేస్తాను, దాని పిచ్చిలోనే పడ్డాను, నా కెరీర్ అంతా నాశనం అయింది. ఇది ఎవరికి అర్థం కాదు. దాని పిచ్చిలో పడి నేను ఇంటికి వచ్చేదాన్ని సాగు కొట్టేది, నాతో గంటలు గంటలు గడిపేది. నేను బయటికి వెళ్తే అసలు ఒప్పుకునేది కాదు. అలా ఆయన టూర్కి వెళ్తే డ్రైవర్ వెళ్ళిపోతాడు, ఆయన వారం రోజులు ఇంట్లో కూర్చోబెట్టేది, చచ్చిపోతాను బెదిరించేది. ఈ అంతా చేసి ఇంత టార్చర్ పెట్టేసింది. నా కెరీర్ పోయింది, నా స్టడీ పోయింది, నాకు ఇప్పుడు జాబ్ లేదు, ఏం లేదు. నా డబ్బులు ఇచ్చిన బిజినెస్ పెట్టుకున్నాను కూడా బిజినెస్ పెట్టుకున్నాను, అది నష్టం వచ్చింది. నేను పడిన దానికి ఆమె ఇచ్చిన దానికి సరిపోయింది మేడం. నా దగ్గర అయితే డబ్బులు లేవండి, ఉంది చెప్తున్నాను, మీ దాకా వచ్చింది కాబట్టి.
నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు ఇరవై నాలుగు గంటల నువ్వు ఇక్కడ ఉండాలి.
నేను ఉండను, ఏం చేస్తారు చేసుకోండి.
ఏం ఏం చేసు ఏం మాట్లాడుతున్నావు?
అయ్యి
ఈ కంగారు పడకమ్మా, వీడికి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, కంగారు పడకు.
నా దగ్గర లేవు మేడం. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చేస్తాను మీకు?
కాదు. ఎన్ని మంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తున్నావు? మళ్ళీ అక్కడికి పోయి మరి దేన్ని పట్టుకున్నావు? దేంతో కులుకుతున్నావు?
ఆ, అదే అదేలే, మీ ఆయన వదిలేసిన వేరే వాళ్ళ దగ్గర పెట్టుకుని మీరేం పత్తులు, మేమేం డబ్బులు తీసుకుని మేమేం గాలి వాళ్ళమా?
మరి అవును.
ఎట్లా కరెక్ట్ అవుతుంది?
మరి నువ్వు ఎవరితో ఉన్నావు? మరి ఎక్కడున్నావు? మరి నాకు చెప్పు. హైదరాబాద్ లోనే ఉన్నా అన్నావు కదా! నాకు డబ్బులు వద్దు ఏమొద్దు. నువ్వు ఎక్కడున్నావు చెప్పు మరి. నేనే వస్తాను. ఆ డబ్బులు తీసుకొచ్చుకుంటా.
ఆ, చెప్తారు.
మరి చెప్పు మరి. గోవా గోవా వెళ్ళినా గోవాలో హోటల్ పెట్టినా అన్నావు కదా! మరి గోవాలో వెళ్ళలేదు అన్నావు కదా!
గోవాలో లేదే ఆ డబ్బులు ఎప్పుడు అయిపోయినాయి, దాన్ని ఎప్పుడు అయిపోయినాయి.
ఇప్పుడు నా మొగుడికి నేనేం సమాధానం చెప్పాలి?
అది మొత్తం నీకు మోసమే చేశాడు, తెలుస్తుంది కదమ్మా.
నేను డిసైడ్ చేశాను కుక్కమని. నా దగ్గర డబ్బులు లేవు. నా దగ్గర డబ్బులు ఉంటే వచ్చేవాడు నీ దగ్గరికి లేకే కదా నేను తప్పించుకుని తిరుగుతున్నా.
అవును మేడం.
మాత్రం అర్థం కాలేదు.
నీది కూడా తప్పేనమ్మా, నువ్వు తప్పు చేసావు నువ్వు. సరేలే, ఇప్పటికైనా ఆడు ఎక్కడున్నాడో మాకు తెలుసు, కానీ మేము కంప్లైంట్ ఇస్తాము, నువ్వేం టెన్షన్ పడుకో. నీ బంగారం నీకు తీసుకొచ్చే బాధ్యత మాది, నువ్వు టెన్షన్ పడకుండా నువ్వు వెళ్ళు, నీ సంసారాన్ని పాడు చేసుకోకు, అర్థమైందా?
Please madam.
చూసారు కదండి, ఇలాంటి తప్పులు ఏ ఇల్లాలు చేయకూడదని కోరుకుంటున్నాం. ఎందుకంటే సంసారం చేసుకున్న ఆడది ఇలా బయటపడ్డదంటే వాళ్ళ జీవితం ఎలా అవుతుందంటే, ఇంకో ఈ అమ్మాయి ఇప్పుడు ఎటు చెప్పుకోలేని పరిస్థితి ఇక్కడ దాకా వచ్చింది. ఏదో మనకు తెలిసిన తెలియని న్యాయం ఏదో చెప్పేసాం. చూసారు కదండి, ఇలా ఏ ఇల్లాలో మోసపోకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆడది ఒకసారి మోసపోతే తన జీవితం నాశనం చేసుకున్నట్టే, తన తన జీవితంతో పాటు తన పిల్లల జీవితం, తన భర్త జీవితం కూడా నాశనం అయినట్టే. ఇలాంటి తప్పు ఏ ఇల్లాలో చేయకూడదని కోరుకుంటున్నాను. చూసారు కదా, మరి ఒక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.